మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దిన వాక్యము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనము. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. కాబట్టి ప్రియమైన వారలారా, మనము దేవుని దగ్గర మనం కనికరం పొందుకునే వారముగా ఉండాలి. మన యొక్క అతిక్రమములు ఏంటో ఆయనకి తెలిసే ఉన్నాయి, మనకు కూడా తెలిసే ఉన్నాయి. మనం ఏం చేస్తున్నామో ఉదయం లేచింది మొదలుకొని మనం కని మన యొక్క దినంలో ఏం చేస్తున్నామో, ఏ యొక్క అతిక్రమలు మనం చేస్తున్నామో, ఏ యొక్క ఆయన ఆజ్ఞలను పాటించలేకపోయిన స్థితిలో ఉంటున్నామో, మనం అతిక్రమంలో ఎలాగైతే దాచిపెట్టుకుంటున్నామో, మనం చేసిన తప్పులను మనం ఎలా దాచిపెట్టుకుంటున్నామో సమస్తమును మనకు తెలుసు, దేవునికి తెలుసు. సమస్తమును చూస్తున్నాడు. నీ హృదయాంతరంగాలు పరిశీలించే దేవుడు ఆయన నీకు మరుగై ఉండడు. కాబట్టి ప్రియమైన వారులారా, హృదయాలను గ్రహించే మనసు కలిగిన వాడు దేవుడు. కాబట్టి ప్రియమైన వారులారా, నువ్వు చేసిన పాపాలను అతిక్రమణలు దాచిపెట్టుకునే స్థితిలో ఉన్నావా? ఎప్పుడు ఏ సంవత్సరంలో ఏ పాపాలు చేసి ఉన్నావో వాటిని ఒప్పుకున్నావా లేదా? విడిచిపెట్టావా లేదా? నువ్వు రక్షణ పొందుకున్నావు, బాప్తిసం పొందుకున్నావు, మారు మనసు కలిగి ఉన్నావు, కానీ నీలో అతిక్రమలు దాచిపెట్టుకోవటం వలన దానికి ఏం ప్రయోజనం? దానివలన నువ్వేమైనా నిత్య జీవంలోకి వెళ్తావా? నిత్య రాజ్యంలోకి నువ్వు వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుందా? లేదు ప్రియులారా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నేను క్రైస్తవుడిని, క్రైస్తవ బిడ్డను, క్రైస్తవ కుమార్తెను, క్రైస్తవ కుమారుడిని అని చెప్పుకుంటున్నావు, కానీ నీలో యథార్థత లేదు. నీలో అతిక్రమలు దాచిపెట్టుకుంటున్నావు. నువ్వు చేసిన తప్పులను నువ్వు దాచిపెట్టుకుంటున్నావు. వాటిని ఆ ఆజ్ఞలను అతిక్రమిస్తున్నావు. దేవుని యొక్క ఆజ్ఞను మనం అతిక్రమిస్తున్నావు. ఆ ఆజ్ఞను అతిక్రమించినప్పుడు నువ్వు క్రైస్తవుడిని ఎలాగనుకుంటావు? క్రైస్తవురాలుగా ఎలాగనుకుంటావు? క్రైస్తవ సేవకుడిని నువ్వు ఎలాగ చెప్పుకుంటున్నావు? నువ్వు నువ్వు చెప్పుకునే అర్హత నీకు లేదు. ఎందుకంటే ప్రియమైన వారులారా, మన యొక్క అతిక్రమలు మనం ఆయన సన్నిధిలో మనం ఒప్పుకోవాలి. ఆయన సముఖంలో మనం ఒప్పుకునే స్థితిలో ఉండాలి. మన అతిక్రమలు దాచిపెట్టుకోకూడదు. ఆయన దగ్గర మనం దినదినము మన యొక్క రహస్య పాపాలను ఒప్పుకోవాలి. మన యొక్క దైనందిన పాపాలను మనం ఒప్పుకోవాలి. ఏదైనా ఏ పొరపాట్లు చేసామో అవన్నీ కూడా మనం దిద్దుబాటు చేసుకోవాలి. దిద్దుబాటు కలిగి జీవించాలి. మన యొక్క జీవితాన్ని దిద్దుకోవాలి. మన పరిస్థితిని దిద్దుకోవాలి. దేవుని దగ్గర క్షమాపణ అడగాలి. క్షమాపణ అడిగి మారు మనసు కలిగి మనం ప్రార్థించాలి. కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. రోదన ధ్వని చేయాలి. కన్నీరు కార్చి రోదన ధ్వని చేసి ప్రార్థించాలి. యబ్బోకు రేవులో యాకోబు ప్రార్థన చేశాడండి. నువ్వు ఆశీర్వదిస్తేనే కానీ ఇక్కడి నుంచి నేను నిన్ను వెళ్ళనివ్వనని యబ్బోకు రేవులో మరి యాకోబు చేసినటువంటి ప్రార్థన మనం కలిగి జీవించాలి. దానియేలు గారు చేసినటువంటి ప్రార్థన మనం కలిగి జీవించాలి. అటు ప్రార్థన మనం కలిగి జీవిస్తే మన యొక్క దేవుని యొక్క కనికరం మనం పొందుకుంటాం. కనికరం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే, మనం మనసులో దాచుకున్న, హృదయ హృదయంలో దాచుకున్న, అంతరంగంలో దాచుకున్న ఆ యొక్క అతిక్రమాలన్నీ మనం విడిచిపెట్టేయాలి. మనం పైకి క్రైస్తవుడిగా జీవిస్తున్నాం, నామకార్థమైన క్రైస్తవుడిగా జీవిస్తున్నావా?
నిజమైన క్రైస్తవుడిగా జీవిస్తున్నావా ఈ దినాన్న? సహోదరుడా, సహోదరి, ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. నువ్వు ఎవరిని మోసం చేయగలవు? దేవుని మోసం చేయగలవా? దేవుని మోసం చేసే పరిస్థితి నీకుందా? దేవుడిని మోసం చేయలేవు. ఎందుకంటే దేవుడు సమస్తము ఎరిగిన దేవుడు, నీకు దగ్గరగా ఉన్న దేవుడు, సమీపంగా ఉన్నాడు. నీ నన్ను ఎవరో చూడట్లేదు, నన్ను ఎవరో గ్రహించలేదు, నేను ఏ పాపం చేసినా పర్లేదు, నేను నా యొక్క రహస్య జీవితంలో ఏ పాపం చేశాను, ఎవరిని నేను ఇబ్బంది పెట్టాను, ఎవరినైతే నేను ఎవరి ఎవరినైతే ఇబ్బంది పెట్టానో, ఇబ్బందికరంగా జీవిస్తున్నాను, ఎవరినైతే నేను నా కన్నులతో పాపం చేస్తున్నాను, నా నోటితో ప్రా పాపం చేస్తున్నాను, నా హృదయంతో పాపం చేస్తున్నాను, అవన్నీ నువ్వు తెలుసుకుంటున్నావా? కన్నీరు కారుస్తున్నావా ప్రభు దగ్గర? ప్రభు దగ్గర కన్నీరు కార్చు. ఎందుకంటే నీ రహస్య జీవితాన్ని తొంగి చూసే దేవుడు, ఆయనకు మరుగైనది ఏమీ లేదు. కాబట్టి ప్రియమైన వారలారా, ఎప్పుడైనా ఈ సమయాన్నైనా నువ్వు కన్నీరు కార్చి ఆయన దగ్గర ప్రార్థన చేయి. ప్రార్థన చేసి నీ యొక్క అతిక్రమణ సమస్తమును ఒప్పుకో, దిద్దుబాటు చేసుకో. దిద్దుబాటు చేసుకోవడం నీకు అసహ్యంగా ఉందా? అసహ్యంగా ఉంటే నువ్వు దేవుని రాజ్యాన్ని చేరుకోలేవు. నువ్వు దిద్దుబాటు చేసుకోవాలి. నువ్వు సేవకుడైనా కావచ్చు, సేవకురాలు అయినా కావచ్చు, విశ్వాసురాలు అయినా కావచ్చు, విశ్వాసుడైనా కావచ్చు. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో మనం కనికరం పొందుకోవాలంటే మనం యథార్థంగా ప్రార్థన చేయాలి. యథార్థంగా మన అతిక్రమణలన్నీ ఒప్పుకోవాలి. ప్రతిదీ కూడా, ప్రతి చిన్న పరిస్థితిని కూడా మనం ఒప్పుకోవాలి. చిన్న తప్పును కూడా ఒప్పుకోవాలి. ప్రతిదినం కూడా ఈ దినం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం మనం ఏ యొక్క ఆయన మాటలను విడిచిపెడుతున్నాము, వాటిని ఆయన మాటలను మనం వ్యర్థంగా విడిచిపెట్టి జీవిస్తున్నాము, వ్యర్థంగా మనం వ్యర్థమైన మార్గాల్లో మనం జీవిస్తున్నాము. ఏవైతే మనం మాటలు ఆయన విధులను గైకొనకుండా అతిక్రమం చేస్తున్నామో అవి అవి ఆయన ఆయనకి ఇష్టకరంగా ఉండవు అవి. కాబట్టి ప్రియమైన వారలారా, వాటిని మనం ఈ దినాన్నే ఈ సమయాన్నే ఒప్పుకో. నీ యొక్క జీవితాన్ని దిద్దుబాటు చేసుకో, దిద్దుబాటు చేసుకో. నీ హృదయంలో ఆయన మాటలను ముద్రించుకో. ఆయన మాటలు ముద్రించుకొని ఆ దినదినము వాటిని నెమరేసుకునే పరిస్థితి కలిగి ఉండు. ప్రార్థనా జీవితం కలిగి ఉండు, ప్రార్థనా జీవితం కలిగి ఉండు. నువ్వు విశ్వాసుడు విశ్వాసురాలు అయి ఉండి కూడా నువ్వు కోల్పోయిన స్థితిలో ఉన్నావా? ఈ దినాన్న కోల్పోయిన స్థితిలో ఉంటే మళ్ళీ తిరిగి నీకు కోల్పోయిన స్థితిని తిరిగి ఇచ్చే దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, నువ్వు కోల్పోయిన రక్షణానందాన్ని, కోల్పోయిన పరిస్థితిని, కోల్పోయిన విశ్వాసాన్ని, కోల్పోయిన భక్తిని దేవుని దగ్గర పొందుకోవాలంటే నువ్వు విశ్వాస సహితమైన ప్రార్థన చేయి. విశ్వాస సహితంగా ప్రార్థన చేయి. మోకాళ్ళు వేయి, ప్రార్థన చేయి. మోకాళ్ళు వేయడం నీకు అసహ్యంగా ఉందా? మోకాళ్ళు వేయలేకపోతున్నావా? ఎందుకు వేయలేకపోతున్నావు మోకాళ్ళు? కన్నీరు ఎందుకు కార్చలేకపోతున్నావు దేవుడి దగ్గర? దేవుని దగ్గర క్షమా క్షమాపణ ఎందుకు ఒప్పుకోలేకపోతున్నావు? క్షమించమని అడగాల. మనం ప్రతి మాటను కూడా క్షమించమని అడగాల. ప్రతి ఒక్క నిమిషం కూడా మనల్ని మనం ఆయన్ని క్షమించమని అడగాల. క్షమించు ప్రభా, క్షమించు దేవా, క్షమించు దేవా అని అడగాల. మనుషులు మనం అడగడం కాదండి క్షమాపణ, దేవుణ్ణి అడగాల. దేవుణ్ణి అడిగి మనల్ని మనం మన పరిస్థితుల్ని క్షమించమని అడగాలి. మన బిడ్డల పాపాలను కూడా మనం క్షమించమని అడగాలి. మన బిడ్డలు ఏమైనా పొరపాట్లు చేస్తుంటే వాటిని కూడా మనం క్షమించమని అడిగే స్థితిలో మనం కలిగి ఉండాలి.
మన యొక్క భార్య లేక భర్త ఎవరైనా సరే ఏ ఎట్టి పాపంలో పడిపోయినా సరే అట్టి పాపం నుంచి విడుదల చేయడానికి దేవుడు సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ దినాన్ని నువ్వు అతిక్రమలు దాచిపెట్టుకునే వాడుగా ఉండకూడదు. అతిక్రమలు ఒప్పుకోవాలి. దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవాలి, ప్రతిదీ కూడా ఒప్పుకోవాలి. నువ్వు దాచిపెట్టుకునే స్థితిలో ఉండకూడదు, ఒప్పుకోవాలి, యథార్థంగా ఒప్పుకోవాలి, కన్నీటితో ఒప్పుకోవాలి, విశ్వాస సహితంగా ఒప్పుకోవాలి. కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ఒప్పుకో. ఒప్పుకోవడం వలన నీకేమీ నష్టం కాదు. దేవుని దగ్గరికి రావడానికి నీకు ఎందుకు ఇబ్బందికరంగా ఉంది? దేవుణ్ణి క్షమాపణ అడగడానికి నీకు ఎందుకు సిగ్గుగా ఉంది? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం నీకు ఎందుకు సిగ్గుగా ఉంది? నిన్ను సృష్టించిన వాడే దేవుడు. కాబట్టి ప్రియమైన వారులారా, నువ్వు ఈ సజీవుల గుంపులో ఉన్నావంటే, నువ్వు బ్రతికి ఉన్నావంటే దే కేవలం దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృప లేకపోతే నువ్వు జీవించేవాడు కాదు. నువ్వు జీవిస్తున్నావంటే ఈ దినమున ఊపిరితో ఉన్నావంటే దేవుని యొక్క కృప. కాబట్టి ప్రియమైన వారులారా, నువ్వు దేవుని క్షమాపణ అడుగు. ఈ ఈ దినమునే నువ్వు యొక్క అతిక్రమణ సమస్తమును ఒప్పుకో. ప్రతి దినము, ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా నువ్వు దేవుని సన్నిధిలో క్షమాపణ అడుగు. నువ్వు సేవకుడైనా కావచ్చు, సేవకురాలైనా కావచ్చు. నామకార్థమైన క్రైస్తవ జీవితం చేస్తున్నావా? నామకార్థమైన సేవ చేస్తున్నావా? నామకార్థమైన క్రై క్రైస్తవ జీవితం దేవునికి ఇష్టమా? దేవుని దేవునికి ఇష్టకరమైన జీవితం జీవిస్తున్నావా? జీవిస్తు జీవించలేకపోతున్నావా? నువ్వు జీవించలేకపోతే ఈ దినాన్నే నువ్వు సమ సమస్తమును ఆయన దగ్గర విడిచిపెట్టే. నీ యొక్క అతిక్రమలు, నీ పాపాలు సమస్తమును విడిచిపెట్టే. నువ్వు గొప్పవాడని అనుకుంటున్నావు, కానీ నువ్వు గొప్పవాడు కాదు. దేవుని దృష్టిలో నువ్వు తగ్గించుకోవాలి. తగ్గించుకొని ఆయన నామాన్ని మనం హెచ్చించాలి, ఆయన నామాన్ని గణపరచాలి, గణపరిచే వారంగా మనం ఉండాలి. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ యొక్క దినమే, ఈ యొక్క క్షణమే, ఈ యొక్క నిమిషంలో నీ యొక్క అతిక్రమలు ఏమేమి చేసావో, నీ జీవితంలో ఏ యొక్క రహస్య పాపాలు ఉన్నాయో, ఏ యొక్క పాపాలు ఉన్నాయో, నా తల్లిదండ్రులకి, నా బిడ్డలకు, నా యొక్క కుటుంబానికి తెలియకుండా చేయొచ్చు. కానీ మనుషుల్ని మభ్యపెట్టచ్చు, కానీ దేవుని మనం మభ్యపెట్టలేం కదండి. దేవుని సమస్తమును చూస్తున్నాడు. దేవుడు సమస్త హృదయాలను చూస్తున్నాడు, సమస్త శరీరాలను చూస్తున్నాడు. ఆయనకు రహస్యమందు ప్రతిదీ కూడా నువ్వు చేస్తున్న ప్రతి క్రియలు కూడా కనబడుతున్నాయి. ఆయన నీ సమీపంగా ఉన్నాడు, ఎక్కడో లేడు, నీ సమీపంగా ఉన్నాడు దేవుడు, నీకు దగ్గరలో ఉన్నాడు. నువ్వు చేస్తున్న ప్రతి ఒక్క క్రియలను గమనిస్తున్నాడు, నీ యొక్క చేస్తున్న ప్రతి ఒక్క లక్షణాన్ని గమనిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, సమస్తమైన అతిక్రమలను నువ్వు ఇప్పుడే ఈ దినమనే ఒప్పుకో. ఒప్పుకొని విడిచిపెట్టే. ఒప్పుకొని విడిచిపెడితే ఆయన మహాకనికరాన్ని నువ్వు పొందుకుంటావు. ఆయన మహాకనికరాన్ని మనం పొందుకునే స్థితిలో మనం ఉండాలి. ఆయన కనికరం మనం వర్ణించలేము. ఎంత కనికరపూర్ణుడు అంటే ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు. నా కుమారుడు మారాలి, నా కుమార్తె మారాలని ఆయన వేచి చూస్తున్నాడు, దీర్ఘశాంతం వహిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఎప్పటికైనా పర్లేదు, మించిపోయింది ఏం లేదు. ఈ యొక్క వ్యర్థమైన ఈ యొక్క జీవితం కొరకు నువ్వు ఆశపడక, వ్యర్థమైన జీవితం కొరకు ఆరాటపడక. ఇంతలా కనబడే అంతలా మాయమై ఆవిరి వంటి వాడు నువ్వు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. ఈ లోకాన్ని మనం లోకంలో ఉన్న వాటి కొరకు, లోకంలో ఉన్న ఐశ్వర్యం కొరకు మనం పరిగెట్టకూడదు. మరి పరిశుద్ధుడైన పౌలు గారు లోకమును పెంటగా ఎంచుకున్నాను అని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఇంతకంటే మంచి జీవితం నీకు ఉంది, మంచికైనా మంచి కంటే మంచి జీవితం నీకు ఉంది ముందు ముందు. ఈ జీవితం క్షణికమైనది. ఈ జీవితాన్ని క్షణికమైన జీవితం కొరకు నువ్వు ఆరాటపడక. మంచి జీవితం, పరిపూర్ణమైన జీవితం దేవుని దగ్గర ఉంది, దేవుని రాజ్యంలో ఉంది. కాబట్టి యుగ యుగములు మనం ఆయనతో కలిసి జీవించే అధికారం మనం కలిగి ఉండాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన అతిక్రమాలు ఇప్పుడే ఈ దినమునే విడిచిపెట్టుకుందాం. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి, ప్రభువా, నేను చేసిన తప్పులు పాపాలను క్షమించు, నా యొక్క నోటిని, నా యొక్క నాలుకను, నా యొక్క కళ్ళను, నా యొక్క చెవులను సరిచేయి, నా హృదయాన్ని సరిచేయి, నన్ను నాకు దిద్దుబాటు దయచేయి ప్రభా అని మనం కన్నీరు కార్చి అడగలాలి. నీ యొక్క హృదయ తలంపులు, నీ హృదయ ఆలోచనలు దేవునికి కనబడుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం మన హృదయ ఆలోచనలు, మన హృదయ తలంపులు దేవుడు చూస్తున్నాడు. కాబట్టి దేవునికి మన యొక్క హృదయము ఆయన నివాసయోగ్యమైనది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన నివాసయోగ్యమైన నీ హృదయంలో అతిక్రమలు దాచిపెట్టుకుంటే ఆయన నీ నీలో ఎవ ఎందుకు నిలవగలడు? ఏ రీతిగా నిలవ నిలవగలడు? కాబట్టి ప్రియమైన వాళ్ళ, దేవుడు ఇష్టపడ్డండి నీ హృదయంలో నిలబడ్డానికి. కాబట్టి ప్రియమైన వాళ్ళ, నీ నీ యొక్క హృదయం దేవునికి ఇష్టకరమైన చోటు. నీ హృదయంలో ఆయన ఆసీనుడు అయి ఉన్న దేవుడు. అటువంటి స్థానాన్ని దేవునికి ఇవ్వడానికి వెనకాడకు. నీ యొక్క హృదయంలో దాచుకున్న అతిక్రమాలన్నీ, పాపాలన్నీ ఇక దినమునే విడిచిపెట్టే విడిచిపెట్టేసి దేవునికి సమీపంగా రా. దేవుడిని నీ నీ హృదయంలో చేర్చుకో. ఆయన ఆ కనికరాన్ని పొందుకోవడానికి నువ్వు ఇష్టం కలిగి జీవించు. ఆయన యొక్క మనం ఆయన యొక్క కనికరాన్ని మనం పొందుకోవడానికి ఇష్టం కలిగే వారంగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకును నాకును సహాయం చేసి నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రభు అయిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. తండ్రి అయిన దేవ, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, వందనాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి. యొక్క దినమున ప్రభా, నీ యొక్క బిడ్డలతో ప్రభా, అయా నా తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడిన దేవానికి స్తోత్రాలు తండ్రి. ప్రభా నా తండ్రి, మరి తండ్రి మేము ఏ అతిక్రమణ చేస్తున్నాము, ఏ యొక్క పాపములు చేస్తున్నామో తండ్రి ప్రభా, మేము అయితే మనుషులను మభ్యపెట్టగలం కానీ ప్రభా నిన్ను మభ్యపెట్టలేము తండ్రి ప్రభా. అయ్యా నిన్ను ప్రభా నా తండ్రి, నువ్వు సమస్తమును చూస్తున్న దేవుడు తండ్రి, మా యొక్క రహస్య జీవితాలను చూస్తున్న దేవుడు తండ్రి ప్రభా, మా రహ రహస్య జీవితాల్లో ప్రభా మేము ఏం చేస్తున్నాం సమస్తమును చూస్తున్న దేవుడు తండ్రి ప్రభా, నీ యొక్క ఆజ్ఞలను విధులను మేము గైకొనే వారముగా ఉన్నామా? నీ యొక్క అతి నీ యొక్క ఆజ్ఞలను ప్రభా మేము విడిచిపెట్టి అతిక్రమించే వారముగా ఉన్నామా? నీకు విధేయులుగా ఉండలేకపోతున్నామా? నీకు లోబడి జీవించలేకపోతున్నామా నా తండ్రి? అయ్యా నా తండ్రి, మరి యొక్క మా మా జీవితాలను ప్రభా సరిచేయండి ప్రభా, మా బ్రతుకులను సరిచేయండి ప్రభా, మా హృదయాన్ని సరిచేయండి ప్రభా, నా అంతరంగాన్ని సరిచేయండి ప్రభా. నా తండ్రి నీ కొరకు నాయన విడిచిపెడుతున్నాను తండ్రి, సమస్తమును విడిచిపెడుతున్నాను, సమస్తమైన అతిక్రమలు, సమస్తమైన పాపములు ఇదేనమైన ప్రభా నీ నీ సన్నిధిలో ప్ర ప్రార్థన చేసి విడిచిపెట్టుకుంటున్నాను తండ్రి ప్రభా. నన్ను క్షమించండి ప్రభా, ప్రతి బిడ్డను క్షమించండి ప్రభా.
ప్రతి బిడ్డను, ప్రతి కుమార్తెను, ప్రతి కుమారుని క్షమించండి ప్రభా నా తండ్రి. దయగలిగిన దేవానికి స్తోత్రాలు తండ్రి. అయా, నీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రభా, మీ సన్నిధిలో మేము అతిక్రమంలో ఒప్పుకున్నప్పుడు, మా పాపంలో ఒప్పుకున్నప్పుడు నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి ప్రభా. క్షమాపణ కలుగజేసే దేవుడు, కనికరం ఇచ్చే దేవుడు తండ్రి. అట్టి కనికరం మేము పొందుకోవడానికి ప్రతి ఒక్కరికి, సకల జనులకు సహాయం దయచేయమని యేసు క్రీస్తు నామం పేరట ప్రార్థన ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, పరమ తండ్రి. ఆమెన్.